హల్లెలూయా. ఒకటో అధ్యాయంలోనికి వెళదాం. ఒకటో అధ్యాయము 22వ వచనం నుండి చదువుదాం.
ఇదిగో కన్యక గర్భవతి అయి
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును.
కుమారుని కనును. ఆయనకి ఇమ్మానుయేలని పేరు
ఆయనకి ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు.
ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలని పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని
ఇమ్మానుయేలని పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. హల్లెలూయా. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం 22, 23, 24 వచనాలు, 23, 22, 23 వచనాల్లో ఇమ్మానుయేలు అని పేరు. ఏం పేరండి?
ఇమ్మానుయేలని పేరు.
మీ ఎంతమందికి ఉన్నాయి ఈ పేర్లు ఇక్కడ? అందరికి ఒక్కొక్క పేరు ఉంది, దానికి అర్థం ఉంది. కానీ దేవాది దేవుని యొక్క పేరు ఏమిటి? ఇమ్మానుయేలు. హల్లెలూయా. అనగా అర్థం ఏమిటి?
భాషాంతరమునకు
అనగా అర్థం ఏంటి? అనగా అర్థం ఏమిటి? ఇమ్మానుయేలు అనే మాటకు అర్థం ఏమిటి? అర్థం ఏమిటి? అర్థం ఏమిటి? అక్కడి నుండి వస్తుంది స్వరం, ఇక్కడి నుంచి రావట్లేదు. 10 మంది ఉన్నారు అక్కడ. ఇమ్మానుయేలు అనే మాటకు, ఇమ్మానుయేలు అనే మాటకు, ఇమ్మానుయేలు అనే మాటకు ఎవరికి తోడు? ఎవరికి తోడు? దేవుడు నాకు తోడని అర్థము. హల్లెలూయా. ఎంతమంది విశ్వసిస్తున్నారు దేవుడు నీకు తోడుగా ఉన్నాడని? నమ్మిన వారు వెంటనే దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు ఈ లోకానికి దేవుడు వచ్చాడు. దేవుడు ఎందుకు వచ్చాడు అసలు ఈ లోకానికి? మొదటి తిమోతి పత్రిక దేవుని వాక్యాన్ని చూద్దాం. ఒకటో అధ్యాయం 15వ వచనం. దేవాది దేవుడు ఇమ్మానుయేలుగా ఈ లోకానికి, కన్య గర్భములో నుండి ఈ లోకానికి నా ప్రభు ఎందుకు వచ్చాడు? అపొస్తలుడైన పౌలు రాసినట్టు మొదటి తిమోతి పత్రిక.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని నమ్మదగినదియు అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది.
వాక్యము నమ్మదగినదియు అంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది.
దేవునికి స్తోత్రం.